హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Naidu competitive classroom స్వాగతం. ఈరోజు వీడియోలో ఇండియన్ పాలిటీలోని భారత సమైక్య వ్యవస్థకు సంబంధించిన ప్రశ్నలు, వాటి వివరణ గురించి డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. అయితే మన వీడియోస్ను రెగ్యులర్గా ఫాలో అవుతున్నటువంటి మిత్రులు ఒకసారి మన వీడియోస్ గురించి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మొదటి ప్రశ్న, ఈ క్రింది సమైక్య సూత్రాల్లో ఏవి భారత సమైక్యలో కనిపించవు? సో భారత సమైక్య వ్యవస్థలో కనిపించినటువంటి స్టేట్మెంట్లను గుర్తించండి అని అడగటం జరిగింది. ఫస్ట్ స్టేట్మెంట్, కేంద్రం మరియు రాష్ట్రాల మధ్య న్యాయ వ్యవస్థను విభజించడం. సో మన భారతదేశంలో ఏకీకృత న్యాయ వ్యవస్థ ఉంది, స్వతంత్ర న్యాయ వ్యవస్థ అనేది ఉంది. అంతేగాని కేంద్రానికి రాష్ట్రాలకి మధ్య న్యాయ వ్యవస్థను విభజించడం అనేది లేదు ఫ్రెండ్స్. సో కాబట్టి ఫస్ట్ స్టేట్మెంట్ అనేది రాంగ్ అవుతుంది. సమైక్య శాసన వ్యవస్థలోని ఎగువ సభల్లో రాష్ట్రాలకు సమాన ప్రాతినిధ్యం. అంటే ఎగువ సభ అంటే రాజ్యసభ. భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలకి రాజ్యసభలో సమానమైనటువంటి ప్రాతినిధ్యాన్ని ఇవ్వటం జరిగిందని అంటున్నారు. అంటే భారతదేశంలో ఒక రాష్ట్రంలో ఎక్కువ సీట్లు ఉంటాయి రాజ్యసభకు సంబంధించి, ఒక రాష్ట్రంలో తక్కువ సీట్లు ఉంటాయి. సో అలాంటప్పుడు రాష్ట్రాలకు సమాన ప్రాతినిధ్యం అనేది లేదు కదా. సో కాబట్టి ఈ స్టేట్మెంట్ కూడా రాంగ్ అవుతుంది ఫ్రెండ్స్. సో థర్డ్ వన్, ఏదైనా రాష్ట్రం తన ఇష్టానుసారం యూనియన్ నుండి విడిపోయి యూనియన్ను విచ్ఛిన్నం చేయలేవు. మన భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఏదైనా రాష్ట్రం తనకి ఇష్టానుసారము విడిపోయే అవకాశం లేదు. సో కాబట్టి ఈ స్టేట్మెంట్ అనేది రైట్ అవుతుంది. ఫోర్త్ వన్, సమైక్య ప్రభుత్వం కొత్త రాష్ట్రాలను ఏర్పాటు చేయడం ద్వారా భారత యూనియన్ పటమును తిరిగి చిత్రీకరించగలదు. అంటే భారతదేశంలో ఏదైనా కొత్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినట్లయితే ఆ రాష్ట్రంతో కూడినటువంటి కొత్త పటాన్ని చిత్రీకరిస్తుంది అంటున్నారు. సో అంతే కదా. సో కాబట్టి ఫోర్త్ వన్ కూడా రైట్ అవుతుంది. సో మన క్వశ్చన్ ఏమని ఇచ్చారు? ఈ క్రింది సమైక్య సూత్రాల్లో ఏవి భారత సమాఖ్యలో కనిపించవు, కనిపించనివి అంటే కానివి ఏంటి అంటే 1 and 2. So కాబట్టి ఆన్సర్ అనేది సి అవుతుంది ఫ్రెండ్స్. సమాఖ్య అను పదం భారత రాజ్యాంగంలో, అంటే భారత రాజ్యాంగంలో సమాఖ్య అనే పదం ఎక్కడ పొందుపరచబడింది అని అడగటం జరిగింది ఫ్రెండ్స్. ఫస్ట్ వన్, ప్రవేశకులో కనబడుతుంది అంటున్నారు. సో ప్రవేశకులో సమాఖ్య అనే పదం పొందుపరచలేదు. అదేవిధంగా రాజ్యాంగ మూడవ భాగంలో అంటే ప్రాథమిక హక్కుల్లో సమాఖ్య అనేది ఉంది అంటున్నారు. సో ప్రాథమిక హక్కుల్లో కూడా సమాఖ్య అనే పదము ఇవ్వలేదు. నెక్స్ట్ వన్, ప్రకరణ 368లో కనబడుతుంది. సో ఇక్కడ కూడా సమాఖ్య అనే పదము లేదు. మరి డి అనేది ఆన్సర్ అవుతుంది, ఎక్కడా కనబడలేదు. అంటే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 1లో రాష్ట్రాల యూనియన్ అని చెప్పబడింది తప్ప సమాఖ్య అనే పదము ఎక్కడా లేదు. తరువాత ప్రశ్న, రాష్ట్ర జాబితాలోని ఒక విషయమై ఎప్పుడు పార్లమెంటు శాసనమును రూపొందించును? అంటే రాష్ట్రాలకు సంబంధించినటువంటి విషయాల్లో పార్లమెంటు ఎప్పుడు శాసనాలను రూపొందిస్తుందన్న. యాక్చువల్గా రాష్ట్ర జాబితాలో ఉన్నటువంటి అంశాలపై రాష్ట్రాలు, కేంద్ర జాబితాలో ఉన్నటువంటి అంశాలపై కేంద్రాలు శాసనాలు చేస్తాయి. కానీ ఇక్కడ అడగటం ఏమడిగారంటే రాష్ట్ర జాబితాలోని అంశాలపై కేంద్రం ఎప్పుడు శాసనాలని రూపొందిస్తుంది అని అడిగారు. ఒకసారి స్టేట్మెంట్లు చూద్దాం. ఫస్ట్ వన్, ఒకవేళ పార్లమెంటు ఆ కార్యం జాతీయ ప్రయోజనం కొరకు అనే తీర్మానం చేసినప్పుడు, సో అది కేంద్రం పార్లమెంట్ అనేది జాతీయ ప్రయోజనం అని చెప్పి రాష్ట్ర జాబితాలో ఉన్న అంశాలపై శాసనాలు చేయదు. నెక్స్ట్, ఒకవేళ సుప్రీంకోర్టు పార్లమెంటుకు కావాల్సిన అధికారాలను మంజూరు చేసినప్పుడు సుప్రీంకోర్టు అనేది అలాంటి అధికారాలని మంజూరు చేయదు. నెక్స్ట్ వన్, ఒకవేళ రాజ్యసభ పరిశీలనలో ఉన్న రాష్ట్ర జాబితాలోని విషయమును జాతీయ ప్రాముఖ్యత కలిగి ఉందని ప్రకటిస్తూ ఒక తీర్మానమును 2/3 ఆధిక్యంతో ఆమోదించినప్పుడు. సో దీని అర్థం ఏంటంటే రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్ర జాబితాలో ఉన్నటువంటి విషయము జాతీయ ప్రాముఖ్యత కలిగి ఉందని చెప్పేసి రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎగువ సభ అంటే రాజ్యసభ 2/3 ఆధిక్యంతో ఆమోదించినప్పుడు మాత్రమే మనకి రాష్ట్ర జాబితాలో ఉన్నటువంటి అంశంపై కేంద్రం అనేది, పార్లమెంట్ అనేది శాసనాన్ని రూపొందిస్తుంది. సో సి అనేది ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వన్, సమాఖ్య అను పదము ఏమి సూచిస్తుంది? సమాఖ్య అనేది దేనిని సూచిస్తుంది? అధికారాల సమ్మేళనమా? కాదు. అధికారాల ఏర్పాట? కాదు, ఇది యుఎస్ఏలో ఉంది. అధికారాల విభజన. సో అధికారాల విభజన అనేది రైట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. ప్రతిపాదన ఏ హేతు 6 ఇవ్వటం జరిగింది. ఒకసారి వాటిని పరిశీలిద్దాం. ప్రతిపాదన, భారతదేశం ఒక రాష్ట్రాల యూనియన్ కానీ సమాఖ్య రాజ్యం కాదు. ఓకే, రాష్ట్రాల యూనియనే భారతదేశం అనేది, కానీ సమాఖ్య అనేది కాదు. ఇది రైట్ అవుతుంది. అలాగే హేతువు, భారత రాజ్యాంగంలో సమాఖ్య రాజ్యమును ఏకకేంద్ర రాజ్యంగా మార్చే అత్యవసర పరిస్థితి అధికారాలు కేంద్రానికి ఇవ్వబడ్డాయి. సో అత్యవసర పరిస్థితి టైంలో ఒక ఏకకేంద్ర రాజ్యంగా మారుతుందన్నమాట భారతదేశం అనేది. అత్యవసర పరిస్థితుల్లో మనకి ఈ శాసనాలు చేసే అధికారం ఉంది కాబట్టి సో ఇది హేతు అనేది కూడా రైట్ అవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతిపాదనకి హేతు అనేది సరైన వివరణ అవుతుంది. సో ఈ ఆప్షన్ ఎక్కడుంది? ఏ మరియు 2 విడివిడిగా సరైనవి మరియు ఆర్ అనేది ఏకు సరైన వివరణ. సో ఏ అనేది రైట్ ఆన్సర్. భారతదేశం లాంటి దేశాలకు సరిపడే ఉత్తమ సమాఖ్య నమూనా అంటే భారతదేశానికి సరిపడే సమైక్య నమూనా ఏంటి అని అడుగుతున్నారు. ఫస్ట్ వన్, కేంద్రీకృత సమైక్య అంటే ఓన్లీ కేంద్రానికి మాత్రం సంబంధించినటువంటి సమైక్య కాదు. బేరసారాల సమైక్య కాదు. సహకార సమైక్య, ఓకే, భారతదేశానికి సంబంధించినటువంటి సమైక్య సహకార సమైక్య. సో నీతి ఆయోగ్ ఏర్పరిచినప్పుడు కూడా ఇదే విషయాన్ని చెప్పడం జరిగింది.
తరువాత ప్రశ్న, భారత రాజ్యాంగ స్వరూపము. సో సమైక్య దృష్టిలో భారత రాజ్యాంగ స్వరూపం ఏంటి అని అడగటం జరిగింది. ఫస్ట్ వన్, స్వరూపంలో సమాఖ్య మరియు స్ఫూర్తిలో ఏకకేంద్రము. ఇది ఎగ్జాక్ట్లీ రైట్ ఫ్రెండ్స్. స్వరూపంలో సమాఖ్యలా అనిపిస్తుంది మంది, కానీ స్ఫూర్తిలో చూసేసరికి ఏకకేంద్ర రాజ్యంగా ఉంటుంది మన భారతదేశం అనేది. సో ఈ క్వశ్చన్కి ఆన్సర్ అనేది ఏ అవుతుంది. తర్వాత ప్రశ్న, ఒక ప్రతిపాదన దానికి సంబంధించిన హేతువు ఇవ్వడం జరిగింది. ప్రతిపాదన చూసుకున్నట్లయితే కేసీవేర్ అనే వ్యక్తి భారత రాజ్యాంగమును ఒక అర్ధ సమాఖ్యగా రాజ్యంగా పిలిచారు. ఓకే, ఇది రైట్ ఆన్సర్. కేసీవేర్ అనే అతను భారత రాజ్యాంగాన్ని ఒక అర్ధ సమాఖ్యగా చెప్పడం జరిగింది. సో దానికి హేతువు భారత రాజ్యాంగంలోని 7వ షెడ్యూల్లో 3 జాబితాలు కలవు. ఓకే, రాష్ట్ర జాబితా, కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా మరియు ఉమ్మడి జాబితా. ఇవి కేంద్రం మరియు రాష్ట్రాల మధ్య అధికార విభజన చేస్తున్నాయి. అలాగే అవశేష అధికారాలు కేంద్రానికి మాత్రమే ఇవ్వటం జరిగింది. సో కాబట్టి ఈ స్ఫూర్తి వరకు చూసుకున్నట్లయితే సమాఖ్య అనేది ఉంది. మరి అవశేష అధికారాలు చూసుకున్నట్లయితే పూర్తిగా కేంద్రానికి ఇవ్వబడింది కాబట్టి అర్ధ సమాఖ్యగా చెప్పవచ్చు. సో కాబట్టి ఈ ప్రతిపాదనకి ఈ హేతు అనేది సరైన వివరణ అవుతుంది ఫ్రెండ్స్. సో మన కోడ్లు చూసుకున్నట్లయితే ఏ మరియు ఆర్లు రెండు విడివిడిగా సరైనవి మరియు ఆర్ ఏకు సరైన వివరణ. సో ఇది అనేది ఆన్సర్ అవుతుంది. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో ప్రభుత్వ స్థాయి మరియు శాసనాధికారాల జతల్లో ఏ జత సరిగా జతపరచబడలేదు? సో సరిగా జతపరచబడని జతను గుర్తించమన్నారు. సో కేంద్ర ప్రభుత్వం కేంద్ర జాబితా, కేంద్ర జాబితాల అంశాలపై కేంద్ర ప్రభుత్వం చేస్తుంది కాబట్టి ఇది రైట్ అవుతుంది. స్థానిక ప్రభుత్వాలు అవశేష అధికారులు, స్థానిక ప్రభుత్వాలకి శాసనాలు చేసే అధికారమే లేదు. రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్ర జాబితా, ఓకే, రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్ర జాబితా అంశాలపై శాసనాలు చేస్తాయి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడి జాబితా, ఉమ్మడి జాబితా అంశాలపై కేంద్ర ప్రభుత్వం చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. సో రాంగ్ ఆన్సర్ ఏమవుతుందంటే బి అనేది రాంగ్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో ఎవరు భారత రాజ్యాంగం అనేది సమాఖ్య ఎందుకనగా అది ఒక ద్వంద్వ రాజకీయ వ్యవస్థను ఏర్పాటు చేస్తుంది అని అభిప్రాయం వ్యక్తం చేశారు? అంటే సి బిఆర్ అంబేద్కర్ గారు ఒక ద్వంద్వ రాజకీయ వ్యవస్థను ఏర్పాటు చేస్తుంది కాబట్టి సమాఖ్య అవుతుందని అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ భారత సమైక్య వ్యవస్థకు సంబంధించిన ప్రశ్నలు వాటి వివరణ. నెక్స్ట్ వీడియోలో కేంద్ర రాష్ట్ర సంబంధాలకు సంబంధించిన ప్రశ్నలు వాటి వివరణ గురించి డిస్కస్ చేద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదములు.